Hi, నా పేరు డాక్టర్ భరద్వాజ్, నేను C E O and chief doctor Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుంటాం. ఇదేంటంటే లేటెస్ట్ నడుస్తున్న topic artificial intelligence. Artificial intelligence వస్తుంది, ప్రతి ఒక్క జాబు పోతుంది, దానివల్ల కొన్ని రోజుల తర్వాత మనుషుల్ని అది భూమిపై నుంచి తీసేస్తుందని చాలా అపోహలు ఉన్నాయి. సో అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో హెల్త్ కేర్కి అసలు ఏమవుతుంది, అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల హెల్త్ కేర్లో ఏం జరుగుతుంది అనేది మనము మెడికల్ సైన్స్ ప్రకారం చూసుకుందాం. ఓకే, ఇంతవరకు మీరు టెక్నికల్ పీపుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి డిస్కస్ చేసి చూస్తారు, బట్ సైంటిఫిక్ లెవెల్లో, బయలాజికల్ లెవెల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎలా ఉంటుందని మనము దీనిలోంచి చూద్దాం. సో టాపిక్ వచ్చి introduction to health care artificial intelligence. Okay, first మనం దీని గురించి తెలుసుకోవాలి అంటే మనకు కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ అనేవి తెలియాలన్నమాట. అవి ఏంటి? హ్యూమన్ బీయింగ్స్లో, అనిమల్స్లో, మెషిన్స్. ఓకే, మనం హ్యూమన్ బీయింగ్స్ని, అనిమల్స్ని, మెషిన్స్ని కంపేర్ చేద్దాం. ఇప్పుడు మెషిన్స్ అంటే కంప్యూటర్స్, AI అనమాట. ఒక మనిషికి త్రీ లెవెల్స్ ఉంటాయి. ఫిజికల్ లెవెల్, ఫిజికల్ లెవెల్ అంటే వాడు ఎంత హైట్ ఉన్నాడు, ఎంత వెయిట్ ఉన్నాడు, ఎంత బలం ఉంది, ఏం చేయగలడు అని. ఫిజియలాజికల్ లెవెల్, ఫిజియలాజికల్ లెవెల్ అంటే ఒక మనిషి డైజెషన్ ఎట్లుంది, రెస్పిరేషన్ ఎట్లుంది, ఫిజియాలజికల్గా ఎలా ఉంది, అది ఆ లెవెల్లో మనం AI ఎలా పనిచేస్తుంది చూద్దాం. అదేవిధంగా సైకలాజికల్ లెవెల్, సైకలాజికల్ లెవెల్ అంటే సైకాలజీ ప్రకారం దీంట్లో డిఫరెంట్ స్టెప్స్ ఉంటాయి. మళ్ళీ సైకాలజీలో బేసిక్ త్రీ పిల్లర్స్ మనం ఏమంటామంటే ఎమోషన్స్, బిహేవియర్, కాగ్నిషన్ అంటాం. ఈ ఎమోషన్స్, బిహేవియర్, కాగ్నిషన్ కాకుండా మనకు మోటివేషన్, పర్సనాలిటీ అండ్ వేరే వేరేవన్నీ ఉంటాయి. సో అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ లెవెల్స్లో హ్యూమన్ బీయింగ్స్ ఏం చేస్తుంది చూద్దాం. First physical level. Physical level అంటే ఫిజికల్గా మనిషి కంటే ఎక్కువ పనులు చేయగలిగే జంతువులు ఏమన్నా ఉన్నాయా, మెషిన్స్ ఏమన్నా ఉన్నాయా చూద్దాం. ఫిజికల్ లెవెల్ అంటే ఓన్లీ స్ట్రక్చరల్గా, ఫిజికల్గా అంటే బలం ప్రకారం ఏమున్నాయో చూద్దాం. ఓకే, ఫస్ట్ అనిమల్స్లో ఏమున్నాయో చూద్దాం. అనిమల్స్లో స్కిల్ తీసుకోండి, పర్టికులర్ స్కిల్, చెట్లు ఎక్కడం స్కిల్. మనుషుల కంటే కోతులు బాగా చెట్లు ఎక్కుతాయి, రైట్? సో అంటే మనిషి కంటే ఫిజికల్గా మంచి ఫిజికల్ ఎబిలిటీ ఉన్నది కోతి అనమాట, మనిషి కంటే బాగా ఎక్కగలదు. నెక్స్ట్ ఎబిలిటీ వచ్చి స్ట్రెంగ్త్. స్ట్రెంగ్త్ అంటే బలం. మనిషి కంటే ఏనుగుకి ఎక్కువ బలం ఉంది కదా, అంటే మనిషి కంటే ఎక్కువ బలం ఉన్న జంతువులు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి స్పీడ్. మనిషి కంటే స్పీడ్గా పరిగెత్తగల జంతువులు ఉన్నాయి. ఎస్, చీటా మనిషి కంటే స్పీడ్గా పరిగెత్తగలుగుతుంది. నెక్స్ట్ వచ్చి పవర్. పవర్ అంటే బోత్ స్పీడ్ ఉండాలి, స్ట్రెంగ్త్ ఉండాలి. మనిషి కంటే ఎక్కువ స్పీడు, మనిషి కంటే ఎక్కువ స్ట్రెంగ్త్ ఉన్న అనిమల్ మనము టైగర్ని తీసుకోవచ్చు అనమాట. ఓకే, ఫిజి ఇవన్నీ మనం ఇంకా ఫిజికల్ లెవెల్లోనే ఉన్నాం. నెక్స్ట్ హైపర్ట్రోఫీ. మనిషి కంటే ఎక్కువ కండలు ఉన్న జంతువు ఏది ఉంది? గొరిల్లా. గొరిల్లా అని చూస్తే మనిషి కంటే ఎక్కువ కండలు ఉంటుంది అనమాట, అది హైపర్ట్రోఫీ. నెక్స్ట్ ఏంటంటే లోకల్ ఎండ్యూరెన్స్. లోకల్ ఎండ్యూరెన్స్ అంటే అంటే పర్టికులర్ పాయింట్లో బాగా మజిల్ స్ట్రెంగ్త్ ఉన్నదాన్ని లోకల్ ఎండ్యూరెన్స్ అంటాం. మనం డాంకీని తీసుకున్నాం అనుకోండి, దాని బ్యాక్ మజిల్స్ మనిషి బ్యాక్ మజిల్స్ అంటే చాలా స్ట్రెంగ్త్ ఉంటాయి. అందుకే అది ఆ పర్టికులర్ మజిల్ గ్రూప్లో మనిషి కంటే ఎక్కువ ఉందంటే గాడిదకి ఎక్కువ ఉంటుంది అనమాట. అదేవిధంగా లాంగ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్ అంటే చాలా దూరం నడవగలది, పరిగెత్తగలది మనిషి కంటే ఏదంటే క్యామెల్. క్యామెల్ కొన్ని వందల కిలోమీటర్లు మనిషి కంటే ఎక్కువ బాగా నడవగలదు అనమాట.
ఇంకోటి ఏంటంటే mid duration endurance. Mid duration endurance అంటే ఎయిట్ మినిట్స్ గ్యాప్లో మనిషి కంటే ఫాస్ట్గా ఏదన్నా పరిగెత్తగల, ఎయిట్ మినిట్స్ మనిషి కంటే ఫాస్ట్గా పరిగెత్తగలే జంతువులు ఉన్నాయి. దాంట్లో బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చి డీర్ అనమాట, డీర్ని తీసుకుంటే. ఇంకోటి ఏంటంటే short duration endurance. Short duration endurance అంటే విత్ ఇన్ వన్ మినిట్ మనిషి కంటే ఫాస్ట్గా చేయగలది ఏదన్నా ఉందంటే హార్స్. ఇవన్నీ ఫిజికల్ ఎబిలిటీస్, స్ట్రెంగ్త్ కానీ, స్కిల్ కానీ, స్పీడ్ కానీ, పవర్ కానీ, hypertrophy, local endurance, long duration endurance, mid duration endurance, short duration. ప్రపంచంలో ఇవి మనిషి కంటే బాగా చేయగల జంతువులు ఆల్రెడీ ఉన్నాయి, ఇక్కడ ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఏంటంటే మనిషి కంటే ఎక్కువగా టాలెంట్ ఉన్న మెషిన్స్ ఏమన్నా ఉన్నాయో చూద్దాం. మెషిన్స్కి వచ్చేటప్పటికి మనిషి కంటే ఫాస్ట్గా కారు వెళ్తుంది, రైట్? మనిషి కంటే ఎక్కువ స్ట్రెంగ్త్ కానీ ఎక్కువ ఈ జేసీబీలకి వీటికంటే ఉంటుంది. సో మనిషి కంటే ఫిజికల్గా బెటర్ అయిన జంతువులు ఉన్నాయి, ఫిజికల్గా బెటర్ ఉన్న మెషిన్స్ ఉన్నాయన్నమాట. ఓకే, సో మనిషి కంటే సుపీరియర్ జంతువులు ఉన్నాయి ఫిజికల్ ఎబిలిటీస్లో, మనిషి కంటే సుపీరియర్ మెషిన్స్ కూడా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఏంటి? ఫిజియాలజీ. ఫిజియాలజీ అంటే మన ఫంక్షన్, బాడీ ఫంక్షన్. సో అనిమల్స్కి వెళ్దాం. మనిషి కంటే ఎక్కువ ఫిజియలాజికల్ ఎబిలిటీ ఉన్న అనిమల్స్ ఉన్నాయంటే తీసుకోండి మీరు. ఏ ఫిజియలాజికల్, సో ఇంటెగ్యుమెంటరీ సిస్టమ్ మనిషి కంటే బెటర్ స్కిన్ ఉన్న ఉన్నాయి. ఓకే, లోకోమోటర్ సిస్టమ్ మనిషి కంటే మంచి మజిల్స్, మంచి బోన్స్ ఉన్న జంతువులు ఉన్నాయి. ఓకే, గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సిస్టమ్ మనిషి కంటే బెటర్ డైజెషన్ ఉన్న జంతువులు ఆల్రెడీ ఉన్నాయి. రెస్పిరేటరీ సిస్టమ్ మనిషి కంటే మంచి రెస్పిరేటరీ సిస్టమ్ ఉన్న జంతువులు ఆల్రెడీ ఉన్నాయి, మనిషి కంటే బెటర్. కార్డియోవాస్కులర్ సిస్టమ్ మనిషి కంటే మంచి కార్డియోవాస్కులర్ సిస్టమ్ ఉన్న జంతువులు ఉన్నాయి. యూరినరీ సిస్టమ్ ఉన్నాయి. అదేవిధంగా రీప్రొడక్టివ్ సిస్టమ్ మనిషి కంటే బాగా రీప్రొడక్టివ్ రీప్రొడక్షన్ చేయగలిగే అనిమల్స్ ఉన్నాయి. నర్వస్ సిస్టమ్ మనిషి కంటే మంచి నర్వస్ సిస్టమ్ ఉన్న అనిమల్స్ ఉన్నాయి. లింఫాటిక్ సిస్టమ్, అదేవిధంగా ఎండోక్రైన్ సిస్టమ్, ఏ సిస్టమ్ అన్నా తీసుకోండి మనిషి కంటే బెటర్గా చేయగలిగే జంతువులు ఆల్రెడీ ఉన్నాయి. నెక్స్ట్ మిషన్కి వద్దాం. ఫిజియలాజికల్ ఎబిలిటీస్ ఉన్న మిషన్స్ ఏమున్నాయి? ఓకే, మనం చూసుకున్నట్టయితే డిఫరెంట్ ఉన్నాయన్నమాట. ఆర్టిఫిషియల్ స్కిన్ ఉంది మనకు. ఓకే, ఆర్టిఫిషియల్ స్కిన్ ఉంది. ఆర్టిఫిషియల్ జాయింట్స్ మనిషి జాయింట్స్ కంటే బాగా స్ట్రెంగ్త్గా ఉంటాయి, ఎక్కువ మొబిలిటీ ఉంటుంది. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ప్యాంక్రియాస్, ప్యాంక్రియాస్ మనిషికి చచ్చిపోయింది అనుకోండి ఏదైనా ప్రాబ్లం వచ్చి ఆర్టిఫిషియల్ ప్యాంక్రియాస్ ఉంది. అదేవిధంగా artificial lungs, artificial hearts, artificial eyes ఉన్నాయి. ఓకే, ఆర్టిఫిషియల్ కిడ్నీస్ ఉన్నాయి, ఆర్టిఫిషియల్ పెన్నీస్ ఉంది. అదేవిధంగా ఆర్టిఫిషియల్ బ్రెస్ట్ ఇంప్లాంట్స్ అన్నీ ఉన్నాయంట. మనిషి కంటే ఫిజియలాజికల్ ఎబిలిటీస్లో మంచిగా ఉన్న మిషన్స్ కూడా ఆల్రెడీ ఉన్నాయి. ఓకే, మనిషి కంటే బెటర్ ఫిజికల్ ఎబిలిటీస్ ఉన్న జంతువులు ఉన్నాయి, మిషన్స్ ఉన్నాయి. మనిషి కంటే బెటర్ ఫిజియలాజికల్ ఎబిలిటీస్ ఉన్న జంతువులు ఉన్నాయి, అదేవిధంగా మెషిన్స్ ఉన్నాయి. ఇది మీరు తెలుసుకోవాలి. నెక్స్ట్ సైకాలజీకి వచ్చేటప్పటికి మనిషి కంటే బెటర్ సైకాలజీ ఉన్నవి ఏమన్నా ఉన్నాయంటే ఫస్ట్ మనం ఎమోషన్స్లోకి వద్దాం. ఎమోషన్స్ అంటే ఏం లేదు, right? Anger, fear, disgust, sadness, enjoyment. So ఒక టోన్ ఆఫ్ వాయిస్లో ఉండొచ్చు, లేకపోతే ఫేషియల్ ఎక్స్ప్రెషన్లో ఉండొచ్చు, బాడీ లాంగ్వేజ్లో ఉండొచ్చు. మనిషి కంటే బాగా ఉన్న ఏమన్నా జంతువులు ఉన్నాయంటే నో. ఓకే, మనిషి కంటే బెటర్ ఎమోషన్స్ ఉన్న జంతువులు లేవు.
అదేవిధంగా ఎమోషన్స్ ఉన్న మిషన్స్ ఉన్నాయా? లేవు. ఓకే, ఈ ఎమోషనల్ లెవెల్లో మనిషే సుపీరియర్గా ఉన్నాడు జంతువుల కంటే, మెషిన్స్ కంటే. Next behaviour. Behaviour అంటే ఏంటి? మనము అబ్జర్వ్ చేసేది. ఒక మనిషి బిహేవియర్ అంటే మనం అబ్జర్వ్ చేసి ఆ మనిషి ఎమోషనల్ స్టేట్ ఎలా ఉంది అనేది అనలైజ్ చేయడం. మనకు ఎమోషన్ బిహేవియర్లో చాలా రకాలు ఉంటాయి. మనకు overt behaviour, covert behaviour, voluntary behaviour, involuntary behaviour, innate behaviour, learned behaviour, అదేవిధంగా normal behaviour, abnormal behaviour, central nervous system control, peripheral nervous system control, అంతేకాకుండా classically conditioned, operationally conditions, observational behaviour, individual behaviour, social behaviour, adaptive behaviour, maladaptive behaviour. ఏ బిహేవియర్ అన్నా తీసుకోండి, మనిషి కంటే బెటర్ బిహేవియర్స్ ఉన్న జంతువు లేదు. అదేవిధంగా మనిషి కంటే బెటర్ బిహేవియర్స్ ఉన్న మిషన్ కూడా లేదనమాట. Okay, next other mental process ఏంటి? మనిషి కంటే మోటివేషన్ ఉన్న జంతువులు లేవు, మనిషి కంటే మోటివేషన్ ఉన్న మిషన్స్ కూడా లేవు. ఓకే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటంటే it is not emotions, it is not behaviour, it is not motivation or personality. Artificial intelligence అంటే ఏంటంటే కాగ్నిషన్ అంటామంట. సైంటిఫిక్గా దాన్ని కాగ్నిషన్ అంటాం, దాన్ని ఇంటెలిజెన్స్ అంటామన్నమాట. సో మనిషి కన్నా బెటర్ కాగ్నిషన్ ఉన్న జంతువులు ఏమన్నా ఉన్నాయా అని ఇప్పుడు చూద్దాం. మనిషి కంటే మంచి ఫిజియాలజీ ఉన్న జంతువులు ఉన్నాయి, మంచి ఫిజిక్ ఉన్న జంతువులు ఉన్నాయి, ఫిజికల్ ఎబిలిటీస్ ఉన్న జంతువులు ఉన్నాయి. ఎమోషన్స్ లేవు, బిహేవియర్స్ లేవు, మోటివేషన్ లేవు. ఇవన్నీ ఇంపార్టెంట్ కాదు, ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి, ఎమోషన్స్కి, బిహేవియర్స్కి, మోటివేషన్కి సంబంధం లేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఎక్కడ వస్తుందంటే when something challenges man's cognition. మనిషి కంటే బెటర్ కాగ్నిషన్ అంటే బెటర్ ఇంటెలిజెన్స్ ఉన్న జంతువులు ఏమన్నా ఉన్నాయంటే లేవు. ఇంతవరకు మిషన్స్ ఉన్నాయంటే లేవు. సో ఈ కాగ్నిషన్ గురించి మనం చూద్దాం. ఈ కాగ్నిటివ్ ఎబిలిటీస్లోకి వచ్చేటప్పుడు కాగ్నిషన్ అంటే ఏంటంటే ఇది సైకాలజీలోంచి తీసుకున్న డెఫినేషన్. అదేవిధంగా ఇంటెలిజెన్స్ అంటే ఇది టెక్నికల్గా తీసుకున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని మన టెక్నికల్ బుక్స్లోంచి తీసుకున్న డెఫినేషన్. మీరు ఈ రెండు డెఫినేషన్స్ చూడొచ్చు ఫ్రమ్ ఫిజియాలజీ. ఫిజియాలజీలో ఏంటంటే కాగ్నిషన్ కానీ ఇంటెలిజెన్స్ అంటే అక్వైర్ the information. మనం సరౌండింగ్స్ నుంచి ఎలా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాం, ఆ ఇన్ఫర్మేషన్ని మన బ్రెయిన్లో ఎలా స్టోర్ చేస్తున్నాం, ఆ ఇన్ఫర్మేషన్ ఎలా ప్రాసెస్ చేస్తున్నాం, ఆ ఇన్ఫర్మేషన్ ఎలా అప్లై చేస్తున్నాం ఒక ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి అనేది ఇది డెఫినేషన్ ఫ్రమ్ సైకాలజీ. ఏంటి సైకాలజీ? ఇది ఇంటెలిజెన్స్కి డెఫినేషన్. అదే టెక్నికల్ బుక్స్లోంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి తీసుకున్న డెఫినేషన్ చూడండి. Perceives its environment, okay, retrieves existing data, దాన్ని డేటా తీసుకుంటుంది, analyzes the information, okay, stores new data, makes informed decisions, take actions, achieve a specific goal. మనం ఈ రెండు కంపేర్ చేస్తే ఒక మెడికల్ డెఫినేషన్, ఒక technical definition almost equal. So మనిషి కాగ్నేటివ్ ఎబిలిటీ are intelligence అన్నా లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్న డెఫినేషన్ ఒకటే. సో ఇది మెడికల్ టెక్స్ట్ బుక్స్లోంచి తీసుకునింది, ఇది టెక్నికల్ టెక్స్ట్ బుక్స్లోంచి తీసుకున్నది, రెండు ఒకటే. ఓకే, నెక్స్ట్ అసలు మన బ్రెయిన్ నర్వస్ సిస్టమ్ ఏం చేస్తుంది? మన బ్రెయిన్ ఏం చేస్తుందంటే ఫస్ట్ మన నర్వస్ సిస్టమ్ మొత్తం, బ్రెయిన్ ఒక్కటే కాదు, నర్వస్ సిస్టమ్ మొత్తం ఏం చేస్తుందంటే మన ఎన్వైర్న్మెంట్లోంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటుంది, మన బాడీలోంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటుంది. ఇన్ఫర్మేషన్ తీసుకొని ఏం చేస్తుంది? Compares and contrast with existing information. Already ఉన్న ఇన్ఫర్మేషన్తో కంపేర్ చేస్తుంది అనమాట. ప్రాసెస్ the information, కొత్త ఇన్ఫర్మేషన్ని ప్రాసెస్ చేస్తుంది, stores the new information, removes the old information and take decision అనమాట. ఇది మన నర్వస్ సిస్టమ్ చేసే పని. ఈ నర్వస్ సిస్టంలో మీరు ఇక్కడ చూడండి, మనకు ఫైవ్ పార్ట్స్ ఉంటాయి, ఫైవ్ మేజర్ పార్ట్స్. దాన్ని ఏమంటామంటే టీలెన్సెఫలాన్ అంటాం, డయన్సెఫలాన్ అంటాం, మీసెన్సెఫలాన్ అంటాం, మీటెన్సెఫలాన్ అంటాం, మైలెన్సెఫలాన్ అంటాం. ఓకే, ఇవి మన ఫైవ్ పార్ట్స్ నర్వస్ సిస్టంలో. ఈ ఫైవ్ పార్ట్స్లో మనం తీసుకున్నప్పుడు అన్ని పార్ట్స్ ఒకటేలాగా ఉంటాయి, మనిషికి ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. సో ఇది బ్రెయిన్ స్టెమ్ అంటాం అనమాట. సో ఈ పార్ట్ని మాత్రం ఓన్లీ నేను టీలెన్సెఫలాన్ మాత్రమే తీసేసి ఓన్లీ మిగిలిన పార్ట్స్ అన్నీ పెట్టాను అనమాట. మిగిలిన పార్ట్స్ అన్నీ థలామస్ కానీ, మిడ్ బ్రెయిన్ కానీ, సో ఏమన్నా ఇవన్నీ వేరే జంతువులకి ఎలా ఉంటాయో మనిషికి కూడా అలానే ఉంటాయి. మనిషికి జంతువుకి వచ్చే మెయిన్ డిఫరెన్స్ ఎక్కడ వస్తుందంటే physical abilities, physiological abilities, psychological abilities, except cognition. మనిషి కంటే బెటర్ ఫిజికల్ ఎబిలిటీస్ ఉన్న ఉన్నాయి, మనిషి కంటే బెటర్ ఫిజియలాజికల్ ఎబిలిటీస్ ఉన్నాయి, మనిషి కంటే సైకలాజికల్ ఎబిలిటీస్ బెటర్ ఉన్న జంతువు ఇంతవరకు లేదనమాట, ఎస్పెషల్లీ కాగ్నిషన్ అండ్ ఇంటెలిజెన్స్లో. అసలు మనిషికి కాగ్నిషన్ అండ్ ఇంటెలిజెన్స్ ఎందువల్ల వస్తుంది అని మనం చూద్దాం. మన బ్రెయిన్లో ఈ పార్ట్ ఉంటుంది అనమాట, దీన్ని ఏమంటామంటే సెరిబ్రల్ కార్టెక్స్ అంటాం. మనిషికి ఇంటెలిజెన్స్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఈ సెరిబ్రల్ కార్టెక్స్ ఉండడం వల్లే వస్తుంది. సో ఈ సెరిబ్రల్ కార్టెక్స్ అనేది వేరే జంతువులకు కూడా ఉంటుంది, కానీ మనిషికి వేరే జంతువులకి డిఫరెన్స్ ఏందని మనం చూద్దాం. ఓకే, ఇది చూడండి, ఇది సెరిబ్రల్ కార్టెక్స్ సైజు. ఇంత పెద్దది బ్రెయిన్ అనుకుంటే ఒక ర్యాట్లో సెరిబ్రల్ కార్టెక్స్ అనేది ఇంతే ఇంత ఉంది, ఇంత పెద్ద బ్రెయిన్లో. ఒక చింపాంజీలో ఇంత పెద్దగా ఉంది, ఇంత పెద్ద బ్రెయిన్లో. కానీ మనిషికి తీసుకోండి, ఆ సెరిబ్రల్ కార్టెక్స్ అనేది హోల్ బ్రెయిన్నే కవర్ చేసింది. ఎప్పుడైతే ఈ హోల్ బ్రెయిన్నే కవర్ చేసిందో అది సైజులో పెద్దగా ఉంటుంది, సర్ఫేస్ ఏరియాలో పెద్దగా ఉంటుంది. కాబట్టి మనిషికి ఆ ఇంటెలిజెన్స్ అనేది వేరే అనిమల్స్తో పోలిస్తే ఎక్కువ ఇంటెలిజెన్స్ మనిషికి ఎంత ఎందుకుంది అంటే ఈ సెరిబ్రల్ కార్టెక్స్ మనిషిలో పెద్దగా ఉంది కాబట్టి ఆ ఇంటెలిజెన్స్ అనేది మనిషికి ఉందన్నమాట. So rat, monkey, human. So హ్యూమన్లో ఏంటంటే బిగ్గెస్ట్ సెరిబ్రల్ కార్టెక్స్ ఉంటుంది, మోస్ట్ కాంప్లెక్స్ సెరిబ్రల్ కార్టెక్స్ ఉంది. అదేవిధంగా హై ఇంటెలిజెన్స్ మనిషికి ఎందుకు ఉంది అంటే ఈ సెరిబ్రల్ కార్టెక్స్. మనిషి కంటే ఫిజియలాజికల్గా బెటర్ ఉన్న జంతువులు ఉన్నాయి, ఫిజికల్గా బెటర్ ఉన్న జంతువులు ఉన్నాయి, కానీ సైకలాజికల్గా ఎస్పెషల్లీ ఇంటెలిజెన్స్ మనిషి కంటే ఎక్కువ ఇంటెలిజెన్స్ ఉన్న జంతువు ఇంతవరకు లేదు, మిషన్ ఇంతవరకు లేదు. నెక్స్ట్ ఏం జరుగుతుంది? సో ఈ ఏఐలో ఫాస్ట్ అన్నిటికంటే ఇంటెలిజెన్స్లో ఫస్ట్ అనిమల్ వస్తుంది, తర్వాత మిషన్ వస్తుంది, తర్వాత హ్యూమన్ బీయింగ్ టాప్లో ఉన్నాడు ఇంతవరకు. నెక్స్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తే ఏం జరుగుతుంది అంటే అనిమల్స్ అక్కడే ఉంటాయి, మిషన్స్ మనిషి కంటే ఎక్కువకి వెళ్తాయి, హ్యూమన్ బీయింగ్ కిందికి వస్తాయి. అంటే First time in human history ఒక మనిషి కంటే ఎక్కువ ఇంటెలిజెన్స్ ఉన్న మిషన్ అనేది వచ్చింది, ఒక వస్తువు అనేది వచ్చింది. ఇంతవరకు ప్రపంచంలో ప్రపంచం పుట్టినప్పటి నుంచి ఇది లేదు, ఫస్ట్ టైం ఇలా జరిగింది అనమాట. ఫస్ట్ టైం ఇలా జరిగింది అంటే ఏంటంటే, సో మనకు చాలా ఇన్వెన్షన్స్ వచ్చాయి. స్టోన్ ఏజ్ టూల్స్ ఉన్నాయి, ఫైర్ చేయడం కనుక్కున్నారు, అగ్రికల్చర్ అనిమల్ హస్బెండరీ చేయడం కనుక్కున్నారు, వీల్ని కనుక్కున్నారు, అదేవిధంగా మెటల్ని కనుక్కున్నారు, ఎలక్ట్రిసిటీని కనుక్కున్నారు, ఇంజన్ని కనుక్కున్నారు, మోడర్న్ మెషినరీని కనుక్కున్నారు, కంప్యూటర్ అండ్ ఇంటర్నెట్ని కనుక్కున్నారు. ఇవన్నీ వచ్చినా కూడా దీంట్లో ఏ వస్తువు మనిషి కంటే ఇంటెలిజెంట్ కాదు, రైట్? స్టోన్ అనేది మనిషి కంటే ఇంటెలిజెంట్ కాదు, ఫైర్ ఇంటెలిజెంట్ కాదు, ఏది ఇంటెలిజెంట్ కాదు అనమాట. ఇంతవరకు మనిషి చేసిన డిస్కవరీస్లో ఫస్ట్ టైం మనిషి చేసిన డిస్కవరీస్లో ఏంటంటే మనిషి బ్రెయిన్ చాలా చిన్నగా అయిపోయింది. ఇక్కడ చూడండి ఎంత చిన్నగా ఉంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది పెద్ద, ఇది ప్రపంచంలో మన భూమి పుట్టినప్పటి నుంచి ఫస్ట్ టైం జరిగిందనమాట. దీన్నే మనం ఏమంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మనిషి పుట్టి three lakhs fifty thousand years అయింది, అంటే మనిషిని కోతి నుంచి మనిషిగా వచ్చింది. ఇంతవరకు మనిషి కంటే ఎక్కువ ఇంటెలిజెన్స్ ఉన్న జంతువు కానీ వస్తువు కానీ ప్రపంచంలో లేదు. ఫస్ట్ టైం వచ్చిందనమాట. మన ఇంటెలిజెన్స్ని ఛాలెంజ్ చేసి మన ఇంటెలిజెన్స్ థ్రెటన్ చేసే first artificial intelligence. Can human control artificial intelligence అనేది ఇప్పుడు క్వశ్చన్ అనమాట. అసలు ఏం జరగబోతుంది విత్ ఇన్ టెన్ ఇయర్స్లో, ఏం జరగబోతుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల? మోర్ దాన్ టెన్ ఇయర్స్లో ఏం జరగబోతుంది అని మనం ఇప్పుడు చూద్దాం. టెన్ ఇయర్స్ లోపల ఏమవుతుందంటే, those who can create and manage A I agents, ఎవరికి జాబ్స్ ఉంటాయంటే ఎవరైతే AI ఏజెంట్స్ని క్రియేట్ చేస్తారో లేకపోతే వాటిని మేనేజ్ చేయగలుగుతారో వాళ్ళ జాబ్స్ మాత్రం ఉంటాయి, మిగిలిన వాళ్ళకందరికీ జాబ్స్ అనేవి పోతాయి అన్నమాట. Those who can guide A I agents to accomplish a particular task, ఎవరన్నా ట్రైన్ అయ్యి AI ఏజెంట్స్తో పని చేయించగలిగే వాళ్ళు ఉంటే వాళ్ళ జాబ్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఒకటి AI తయారు చేసేవాళ్ళు, వాళ్ళు దాన్ని మెయింటైన్ చేసేవాళ్ళు. నెక్స్ట్ ఏఐతో పని చేయించగలిగే వాళ్ళ జాబ్స్ కూడా ఉంటాయి. Those who can perform the task that A I cannot perform. For example, మనకు మొన్ననే గ్రాండ్ ఫాదర్ ఆఫ్ AI ఏం చెప్పారంటే ప్రపంచంలో లాస్ట్ పోయే జాబ్ ఏంటంటే ప్లంబింగ్ అంట. ప్లంబింగ్ ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేయలేని పని ప్రపంచంలో ఏది అంటే ప్లంబింగ్. నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది, ఆయనే చెప్పారనమాట మొన్న లాస్ట్ వీక్ ఒక పాడ్కాస్ట్లో. ప్రతి ఒక్కరు ప్లంబింగ్ నేర్చుకోండి, ప్లంబింగ్ నేర్చుకుంటే మీ జాబ్ ఎక్కడికి పోదు, ప్లంబింగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేయలేనిది, మిగిలిన అన్ని పనులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేస్తుంది అని చెప్పారన్నమాట. సో అది డాక్టర్ కానీ నర్స్ కానీ ఎవరన్నా కూడా, హెల్త్ కేర్ కానీ ఎవరన్నా కూడా ఏఐని క్రియేట్ చేయగలగాలి, ఏఐని మెయింటైన్ చేయగలగాలి, లేకపోతే ఏఐతో పని చేయించగలగాలి, లేకపోతే AI చేయలేని పని చేయగలగాలి. మనం మెడికల్ ఫీల్డ్లో AI చేయలేని పని అంటూ ఏది లేదు, అన్నీ చేయగలుగుతాం. సో డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ ఎవరైతే మెడికల్ ఫీల్డ్లో ఉంటారో కంపల్సరీ AI నేర్చుకోండి. ఏఐతో క్రియేట్ చేయడం నేర్చుకోండి, లేకపోతే ఏఐని మెయింటైన్ చేయడం నేర్చుకోండి, లేకపోతే ఏఐతో పని చేయించడం నేర్చుకోండి. అప్పుడే మీకు టెన్ ఇయర్స్ లోపల జాబ్ ఉంటుంది. టెన్ ఇయర్స్ తర్వాత ఏం జరుగుతుంది? ఈవెన్చువల్లీ ఇప్పుడున్న స్టాటిస్టిక్స్ ప్రకారం ఫైనల్గా AI చేయలేని పని అంటూ ఉండదు, అన్ని పనులు AI చేస్తుంది, అసలు మనిషికి జాబే ఉండదు అనమాట. సో అప్పుడు ఏమవుతుందంటే at this point humanity will have no longer ability of survival but will need to seek higher purposes in life. So ఫైనల్గా వీళ్ళు ఏం చెప్తారంటే AI అనేది హ్యూమన్ రేస్నే డిస్ట్రాయ్ చేస్తుంది దాన్ని కంట్రోల్ చేయకపోతే. బట్ పాజిటివ్గా ఉండండి, హ్యూమన్ బీయింగ్స్ అనే వాళ్ళు ఏఐని కంట్రోల్ చేస్తారని ఒక పాజిటివ్ ఉద్దేశంలో ఉండండి ప్రతి ఒక్కరు. బట్ యాజ్ ఆఫ్ now ఏం చెప్తారంటే after ten years human beings మొత్తం ఈ AI వైప్అవుట్ చేస్తుంది అని కూడా మనకున్నాయి. బట్ ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా హ్యూమన్ బీయింగ్స్ సర్వైవ్ అవుతారని మనము హిస్టరీ చూసాం, మళ్ళీ అదే రిపీట్ అవుతుంది అనుకుందాం. మీరు ఏం యాక్షన్ తీసుకోవాలి? సో హెల్త్ కేర్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఏం చేసుకోవాలి? ఫస్ట్ ఏఐని నేర్చుకోండి. బిల్డ్ హెల్త్ AI అంటే AI ఏజెంట్స్ని తయారు చేయడం నేర్చుకోండి. మెయింటైన్, ఈ ఒక్కసారి ఏజెంట్స్ని తయారు చేసిన తర్వాత ఆ ఏజెంట్స్ని మెయింటైన్ చేయడం నేర్చుకోండి. సో ఏఐతో పని చేయించడం నేర్చుకోండి. Master A I health, health A I, health కేర్లో ఉన్న ప్రతి ఒక్కరూ కంపల్సరీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది నేర్చుకోవాలి. Do something that A I cannot do. A I చేయలేని పని మీరు చేయండి. ఏదన్నా ఉందా AI చేయలేని పని అంటే యాజ్ ఆఫ్ now nothing. ఏ పనన్నా with in ten years A I అనేది చేయగలదు అనమాట. మీరు ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే learn learn to build health care A I, learn to maintain health care A I, make health care A I work, master health care A I. ఇది ఈ వీడియో నుంచి మనం చెప్పాలను. ఒక చిన్న అనెక్డోట్ ఇది. ఫర్ ఎగ్జాంపుల్ నేను AI ఏజెంట్ని ఒక సైంటిఫిక్ డయాగ్రామ్ క్రియేట్ చేయమన్నా. ఇది ఎంబ్రియానిక్ బ్రెయిన్. ఈ ఎంబ్రియానిక్ బ్రెయిన్లో telencephalon, diencephalon, mesencephalon, metencephalon, myelencephalon అని క్రియేట్ చేయమని చెప్పి ఎంబ్రియానిక్ బ్రెయిన్లో క్లియర్గా క్రియేట్ చేసింది. ఎందుకంటే ఎంబ్రియానిక్ బ్రెయిన్ అది వన్ డైమెన్షన్లో ఉంటుంది కాబట్టి అది ఈజీగా క్రియేట్ చేసింది. ఓకే, ఏం ప్రాబ్లం లేకుండా. ఇదే telencephalon, diencephalon, mesencephalon, metencephalon, myelencephalon adult బ్రెయిన్లో క్రియేట్ చేయమన్నా. చూడండి, ఇది అడల్ట్ బ్రెయిన్. ఓకే, అడల్ట్ బ్రెయిన్లో క్రియేట్ చేయమంటే మొత్తం తప్పు క్రియేట్ చేసింది. సో ఏఐకి ఇంకా ఎబిలిటీ లేదు. అంటే త్రీ డీ స్పేస్లో మెడికల్ డయాగ్నోసిస్ని కానీ, మెడికల్ జార్గన్ని కానీ, లేకపోతే త్రీ డీ లెవెల్లో మెడికల్ డయాగ్రామ్స్ని, మెడిసిన్ అర్థం చేసుకునే కెపాసిటీ ఇంకా ఏఐకి లేదు. ఎందుకంటే మొత్తం తప్పు చేసింది. ఇది టీలెన్సెఫ్లానే కాదు, ఇది డయాన్సెఫ్లానే కాదు, ఇది మైలెన్సెఫ్లానే, ఇది మీటెన్సెఫ్లానే కాదు. ఓకే, మొత్తం తప్పు చేసింది అనమాట. సో హెల్త్ కేర్కి AI కొద్దిగా స్లోగా వస్తుంది అనేదానికి ఇదే అనమాట నిదర్శనం. బట్ డెఫినెట్గా కొన్ని రోజుల్లో ఏదైతే ఈ తప్పు చేసిందో ఇది కూడా కంప్లీట్గా కవర్ చేసుకొని సో మనిషి కంటే మంచి డయాగ్రామ్ క్రియేట్ చేయగలదు నియర్ ఫ్యూచర్లో AI. సో AI అనేది అంత ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరూ హెల్త్ కేర్లో నేర్చుకోవాల్సింది. Okay, thank you.
Fidicus Homeopathy.